హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. దానికి ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. గోంగూర పచ్చిరొయ్యల కూర మరి ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యలు తీసుకోవాలి. ఒక అరకిలో పచ్చి రొయ్యలు తీసేసుకుని పసుపు వేసేసుకుని కొంచెం ఉడికించేసుకోవాలి. మనం వాటర్ ఏమి వేయక్కర్లేదు, రొయ్యల నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ తోటి ఉడికిపోతుంది. ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది గోంగూర పచ్చిరొయ్యల కర్రీ. దీనికోసం ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టేసుకుని వేరే పాన్ పెట్టేసుకుని ఒక 2 గుప్పుళ్ళ వరకు పుల్ల గోంగూరను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసినట్లయితే మగ్గిపోతుంది. పుల్ల గోంగూర అంటే చూడండి కాడలు ఎర్రగా ఉంటాయన్నమాట. ఇదైతేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకు మగ్గేసరికి తక్కువైపోతుంది. చూడండి, ఇలా బాగా మగ్గ పెట్టేసుకుని కొంచెం చింతపండు తడిపి కొద్దిగా చింతపండు పులుపు యాడ్ అయ్యేసరికి పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇలా గుజ్జులా చేసేసుకున్న తర్వాత దింపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో పాన్ పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుని ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకుని. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే పాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఉడికించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని వేయించుకోవాలి. అప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు రొయ్యల్ని కూడా బాగా నూనెలో వేయించేసుకున్న తర్వాత కావాలంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లు కారం వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. చూడండి, మొత్తం అంతా ఉడికిపోయింది కదా ఇలాగా. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసేసుకుందాం. ముందు కొంచెమే పోసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసేసుకుని మూత పెట్టుకుందాం. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించినట్లయితే కనుక కర్రీ రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చిరొయ్యల కూర రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.